Telugu Desam party media high court తీర్పును చాలా గట్టిగానే టార్గెట్ చేస్తారు. ఎంతవరకు వెళ్ళింది పరిస్థితి, ఎంత విచిత్రంగా ఉంది అంటే, ఒక టీవీ ఛానల్లో Gurazala YCP MLA kasu mahesh reddy, macharla నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న జూలకంటి బ్రహ్మారెడ్డి ఒక డిబేట్లో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ మీద దౌర్జన్యాలు చేశారు, వైసీపీ ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy అక్రమాలు చేశారు అంటూ బ్రహ్మారెడ్డి ఆరోపిస్తూ ఉండడంతో జోక్యం చేసుకున్న kasu mahesh reddy, బ్రహ్మారెడ్డి గారు మీ మీద దాడి జరిగిందని చెప్తూ ఉన్నారు, అక్రమాలు జరిగాయని చెప్తూ ఉన్నారు. అటు pinnelli ramakrishna reddy కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు పలు చోట్ల రిగ్గింగ్ చేసుకున్నారు, తమ వారిపైన తన కుటుంబ సభ్యులపైన కూడా దాడులు చేసి గాయపరిచారని రామకృష్ణారెడ్డి కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ వ్యవహారం ఇలా తేలదు, ఎక్కడెక్కడైతే ycp అక్రమాలకు పాల్పడింది అని మీరు భావిస్తూ ఉన్నారో ఆ పోలింగ్ బూత్లకు సంబంధించిన వివరాలన్నీ తీసుకురండి, మేము కూడా ఎక్కడెక్కడ తెలుగుదేశం పార్టీ అక్రమాలకు పాల్పడిందో ఆ పోలింగ్ బూత్లకు సంబంధించిన వివరాలను కూడా తెద్దాం, రెండు పార్టీల వాళ్ళం కలిసి ఈసీ దగ్గరికి వెళ్దాం, ఈసీ పైన ఒత్తిడి తెద్దాం. మహా అయితే ఇలాంటి ఆరోపణలున్న ఇరుపక్షాల నుంచి ఆరోపణలున్న బూతులు ఓ 10 వరకు ఉంటాయి. నిష్పక్షపాతంగా భారీ బందోబస్తు మధ్య ఈసారి రీపోలింగ్ నిర్వహిద్దాం, ముందుకు రండి అని పిలుపునిచ్చారు. ఒక ప్రతిపాదన చేశారు kasu mahesh reddy. నిజాయితీగా అయితే బ్రహ్మారెడ్డి ఏం చెప్పాలి? ఎస్, ఇది చాలా మంచి ప్రతిపాదన, రండి, మీకు ఎక్కడ అనుమానాలు ఉన్నాయి రండి, మేము అనుమానాలు ఉన్న బూతుల వివరాలు తెస్తాం, ఈసీ దగ్గరికి రెండు పార్టీలు వెళ్ళి రీపోలింగ్ నిర్వహించాలని చేద్దామని చెప్పాలి. కానీ బ్రహ్మారెడ్డి మాత్రం అలా చెప్పలేదు. అలా అయితే రాష్ట్రం మొత్తం మళ్ళా ఎన్నికలు నిర్వహించాలని మాట్లాడేశారు. ఇక్కడే తెలుగుదేశం పార్టీ డొల్లతనం బయటపడింది. ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా అక్రమాలు జరిగిపోయినాయని చంద్రబాబు నాయుడు చెప్పడం లేదు, jagan mohan reddy చెప్పడం లేదు. కొన్ని చోట్ల ఓ 10 బూతుల్లో macharla పరిధిలో కొన్ని చోట్ల అక్రమాలు జరిగాయని రెండు పార్టీలు ఆరోపిస్తున్నాయి. అక్కడ రీపోలింగ్ నిర్వహిద్దామంటే లేదు, రాష్ట్రం మొత్తం ఎన్నికలు నిర్వహించాలి అని బ్రహ్మారెడ్డి చెప్తూ ఉన్నారంటే ఇది ఒక డొంక తెరడు వ్యవహారం, తప్పించుకొని వెళ్ళిపోవడం, స్టాండ్ మీద నిలబడకుండా ఉండిపోవడమే కదా. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం ycp వాళ్ళు అక్రమాలు చేసేసుకొని వాళ్ళకు అనుకూలంగా పోలింగ్ నిర్వహించుకున్నారు అని బ్రహ్మారెడ్డి చెప్తున్నారా? కాబట్టి రేపు కౌంటింగ్లో కూడా మొత్తం ysr congress party కి అనుకూలంగా ఉంటుంది అని చెప్పబోతున్నారా ముందే? అంటే తెలుగుదేశం పార్టీ కేవలం అవతల వాళ్ళ మీద ఆరోపణలు చేస్తుంది కానీ అవతల వాళ్ళు నిజాయితీగా ఎస్ రండి ఇద్దరం వెళ్దాం, ఎక్కడెక్కడ అనుమానాలు ఉన్నాయి అవన్నీ నివృత్తి చేసుకుందాం, రీపోలింగ్ నిర్వహిద్దామని ప్రతిపాదించినప్పుడు మాత్రం రావడం లేదు తెలుగుదేశం పార్టీ ముందుకు. ఇది ఒక వ్యవహారం అయితే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టు బెయిల్ ఇచ్చిన విధానం పైన ఏకంగా హైకోర్టుని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈవీఎంని పబ్లిక్గా పగలగొట్టినా ఆ వీడియోలు బయటకు వచ్చినా సరే ఏమీ కాదు అన్న ధైర్యాన్ని హైకోర్టు ఈ తీర్పు ద్వారా ఇచ్చిందని కొందరు నేరుగానే విమర్శిస్తూ ఉన్నారు. ఇదే ప్రశ్న హైకోర్టుకు ఈ ప్రశ్న సంధిస్తున్న వాళ్ళు, ఇలాంటి హైకోర్టు మీద ఇలాంటి విమర్శ చేస్తున్న వాళ్ళు ఇదే విమర్శను ఈసీ మీద ఎందుకు చేయడం లేదు? ఒక macharla నియోజకవర్గంలోనే మొత్తం 11 చోట్ల ఈవీఎంలు ధ్వంసమయ్యాయి. అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ధ్వంసం చేశారని ycp వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఆ వీడియోలు మాత్రం బయటకు రావడం లేదు. నిజాల్ని వెలికి తీసేందుకే పనిచేస్తున్నామని చెప్పుకుంటున్న కొందరు ఏజెంట్లు, కొన్ని డిపార్ట్మెంట్లలోని ఏజెంట్లు ఒక pinnelli ramakrishna reddy వీడియోని మాత్రమే బయటకు తెచ్చారు. కానీ ఆ మిగిలిన 11 చోట్ల ఈవీఎంలను ఎవరు పగలగొట్టారు అన్నది మాత్రం బయటకు తీసుకురావడం లేదు. ఇది కూడా ఒక ప్రధాన ఆరోపణే. తెలుగుదేశం పార్టీ హైకోర్టు ఇలా ఈవీఎంను పగలగొట్టిన ఏమీ కాదు అన్న ఒక అభిప్రాయాన్ని పిన్నెల్లికి ముందస్తుగా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం ద్వారా కల్పించిందని చెప్తున్న వాళ్ళు మరి ఈసీని కూడా ప్రశ్నించాలి కదా. ఈసీ కూడా అలాగే ఉంది, వెబ్కాస్టింగ్ నిర్వహిస్తాం కానీ ఈవీఎంలు పగలగొట్టండి, ఆ వివరాల్ని ఆ దృశ్యాల్ని మాత్రం మేము ఎక్కడా బయట పెట్టం, ఆ నిందితులను ఆ దాడులు చేసిన వ్యక్తుల్ని మేము రక్షిస్తామని ఈసీ వైఖరి ఉంది. కాబట్టి ఈసీ వైఖరి కూడా తప్పు అని వీళ్ళు ప్రశ్నించాలి కదా, ఎవరు ప్రశ్నించడం లేదు. ఇది డబుల్ స్టాండర్డ్. దాంతోపాటు pinnelli ramakrishna reddy ఒక్కొక్కరికే కాదు ఆ రోజు హైకోర్టు ఇలా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఉన్నారు, జేసీ అస్మిత్ రెడ్డి ఉన్నారు, చింతమనేని ప్రభాకర్ ఉన్నారు. మరి వాళ్ళకి ఇచ్చింది కదా, దాన్ని మాత్రం ఎక్కడో లాస్ట్లో ఒక లైన్ రాసి వదిలిపెడుతున్నారు. కానీ మొత్తం వ్యవహారం అంతా పిన్నెల్లికి చుట్టూ హైకోర్టు ఏదో ఆయనకు మొత్తం ఫేవర్గా చేసేసింది, చట్టాన్ని అతిక్రమించి అన్నట్టుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. pinnelli ramakrishna reddy పారిపోయారు, హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం పిరికివాడలా పిటిషన్ వేశారని మాట్లాడారు. మరి జేసీ అస్మిత్ రెడ్డి ఎందుకు వెళ్ళారు, చింతమనేని ప్రభాకర్ ఎందుకు వెళ్ళారు? ధైర్యంగా అరెస్టుకు సిద్ధమైన వాళ్ళైతే హైకోర్టుకు వెళ్ళి అలాంటి ఆదేశాలు తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది? దాన్ని ఎవరు ప్రశ్నించారు? అసలు ఇదివరకు ముందస్తు బెయిల్ కోసం ఎవరు ప్రయత్నించలేదా? చాలా కేసుల్లో కొద్ది నెలల క్రితమే జరిగిన కొన్ని కీలకమైన కేసుల్లో తెలుగుదేశం పార్టీలోని అగ్రనేతలే ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. చట్టంలో ఆ వెసులుబాటు ఉంది. కానీ దాన్ని ఏదో ఒక పిరికి పంద చర్యగా అభివర్ణిస్తూ ఉన్నారంటే మరి టీడీపీ పెద్దలు పోయి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నప్పుడు అది పిరికి పంద చర్య కాదా? ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు వెళ్ళి అదే తరహాలో హైకోర్టులో అదే బెంచ్ అదే తీర్పులో ఇచ్చినప్పుడు దాన్ని మాత్రం ఎందుకు విమర్శించడం లేదు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ ఆయన అరెస్ట్ మీద ఇంత ఫోకస్ పెట్టడానికి కారణం ఒకటే అని చెప్తున్నారు. కౌంటింగ్ రోజు pinnelli ramakrishna reddy అందుబాటులో లేకుండా చేయాలి. అక్కడ ఎలాగో ఇప్పుడు జూలకంటి బ్రహ్మారెడ్డి ఉన్నారు, ఆయన బ్యాక్గ్రౌండ్ కూడా అందరికీ తెలుసు. కాబట్టి అక్కడ ఏదో చేయాలని తెలుగుదేశం పార్టీ భావించింది. కానీ హైకోర్టు ఆదేశాలతో ఆ ఆలోచనకు గండిపడింది. జూన్ 6 వరకు వెసులుబాటు ఇచ్చింది. కౌంటింగ్ కేంద్రంలోనికి వెళ్లేందుకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి అవకాశం ఇచ్చింది. దీనివల్ల ఏదో చేయాలనుకున్న తెలుగుదేశం పార్టీ ఆటలు సాగడం లేదు. అందుకే హైకోర్టు తీర్పును కూడా టార్గెట్ చేస్తోంది అన్నది ycp ప్రధాన ఆరోపణ. పైగా హైకోర్టు ఏమి pinnelli ramakrishna reddy వెళ్ళంగానే నీ ఇష్టం ఏమైనా చేసుకుంటూ ఏమి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేదు. చాలా కఠినమైన ఆంక్షలు కూడా ఆయన మీద పెట్టింది. నరసరావుపేటలోనే ఉండాలి, కేవలం కౌంటింగ్ రోజు మాత్రమే కౌంటింగ్ కేంద్రంలోనికి వెళ్ళాలి అని స్పష్టంగా చెప్పింది. దాంతోపాటు ఎక్కడా సాక్షుల్ని బెదిరించకూడదు, మీ అనుచరులు ఎక్కడైనా రెచ్చిపోయినా దానికి మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది అంటూ కూడా చాలా కఠినమైన ఆంక్షల తర్వాతే ఆ వెసులుబాటు ఇచ్చింది. ఆయన అభ్యర్థిగా ఉన్నారు, పోటీ చేస్తున్న అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి కౌంటింగ్ కేంద్రం వద్ద ఉండాల్సిన అవసరం చాలా ఉంది. అది కూడా macharla లాంటి నియోజకవర్గంలో అవతల వాళ్ళు కూడా ఏమంత సాధుజీవులు కాదు. అలాంటి పరిస్థితుల్లో హైకోర్టు ఒక వెసులుబాటు కాదు, ycp ఎమ్మెల్యేకే కాదు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు ఇచ్చినప్పటికీ కూడా లేదు హైకోర్టు కేవలం పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఫేవర్గా ఉంది అన్నట్టుగా ప్రచారం చేయడం మాత్రం సరైనది కాదు. తెలుగుదేశం పార్టీ మీడియా ఎంతసేపు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను పగలగొట్టారని రాస్తుంది, కానీ ఎక్కడా కూడా మిగిలిన ఆ 11 చోట్ల, ఆ 10 చోట్ల ఎవరు ఈవీఎంలు పగలగొట్టారు, వాళ్ళు ఎవరు, వాళ్ళ వీడియోలు ఎందుకు బయటకు రావడం లేదు, ఈసీ ఎందుకు బయట పెట్టడం లేదని మాత్రం ఎక్కడా ప్రశ్నించడం లేదు మీడియా.